నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గోచార ఫలితాలు మనం తెలుసుకుంటున్నాం. ఆ నెలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేది మనం చెప్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, మనం ఆస్ట్రో న్యూమరాలజీ రెండు కలిపి మనం చెప్తాం. జనరల్గా ఏంటంటే గోచార ఫలితం అనేది జ్యోతిష్యం ఒకటే చూస్తాం, కానీ న్యూమరాలజికల్గా కూడా మనం ఒక కాంబినేషన్ డే అంటే డే, మంత్, ఇయర్ క్యాల్కులేషన్స్ కూడా వేసి దానికి సంబంధించిన ఫలితాలలోనే నేను రెమెడీస్ అని యాడ్ చేస్తాను. కాబట్టి ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే తులారాశి. తులారాశి వారు ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు కూడా కన్యారాశి వారిలాగా మాట కొంచెం జాగ్రత్త నోటి నుంచి, ఎందుకంటే సెకండ్ హౌస్ మీకు ఏం గ్రహాలు ఉన్నాయో మీ గోచారరీత్యా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి కొంచెం కఠినంగా మాట్లాడకండి, దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఎందుకంటే నేను ఒక చిన్న రీజన్ చెప్తా, రెమెడీస్ చెప్తాను. ఇప్పుడు లేడీస్లలో చాలామందికి stomach issues, spinal cord issues, P C O D issues రావడానికి కారణం ఏంటి తెలుసా? ఎదుటి అవతల వ్యక్తి గురించి నీ నోటి నుంచి చెడు పదం పలకటము, లేదా వాడి మీద సాడీలు చెప్పటము, వాడిని డీఫ్రేమ్ చేయటానికి ప్రయత్నించేటప్పుడు నీ జాతకంలో గురుకేతువులు నీచ స్థితిలో వెళ్ళిపోతారు. నువ్వేదో గురువుకు సంబంధించిన వస్తువు దానం చేస్తేనే కాదు, వాణి కారకుడు బృహస్పతి, వాణి శుద్ధి కారకుడు బుధుడు. వాణిని అతి అతి మనకి అబ్బా ఏం సౌండ్ రా, ఏం వాయిస్ రా అనేటట్టు చేయించేటోడు ఎవడంటే రాహు. కానీ వెళ్ళేదైతే మాట వెళ్తుంది కదా, ఆ మాట అది కూడా అగ్రెసివ్నెస్ తోటి వెళ్ళినప్పుడు, ఒక మనిషిని దూషించేటప్పుడు కానీ, లేదా వాడి మీద సాడీలు చేసేటప్పుడు కానీ, లేదంటే వాడి గురించి డిస్కషన్ పెట్టడం, వాడు వాడు అట్ట చేస్తాడంట, అమిత్ రాజు ఇట్లా చేస్తాడంట అన్నప్పుడు ఏమవుతుంది, నీ జాతకంలో నీ గురువు కేతుల్ని నువ్వు నీచంలోకి తీసుకెళ్ళిపోతున్నావు, నీ స్పైనల్ కార్డ్ని నువ్వు దెబ్బ తీసుకుంటున్నావు, నీ మంత్లీ సైక్లింగ్లో నువ్వు ఇష్యూస్ తీసుకొస్తున్నావు, నీ స్టమక్ ఇష్యూస్ తీసుకొస్తున్నావు, blood circula blood circulation problems create చేసుకుంటున్నావు ఒక ఒక మాట నీ నోట్లతో వెళ్ళటం వల్ల. కాబట్టి నోటి మాట చాలా జాగ్రత్త. ఎవరికి? తులారాశికి ఈ నెల మొత్తం. సో ఏం చేయాలి గురుగారు అనుకుంటే, నిత్యం కూడా పొద్దుగా లేచి నువ్వు పనికి వెళ్తున్నావా, ఇంట్లో ఉంటున్నావా, కనీసం ఒక నోట్లో ఒక దవడకి లవంగం పెట్టుకో, కేతు శని కంట్రోల్లో ఉంటారు. సో ఈ నెల మొత్తం కూడా ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ధనపరంగా ఎలాగుంది అంటే ఓకే, పర్లేదు, ధనపరంగా వస్తాయి, మనం అనుకున్నంత సేవింగ్స్ అయితే ఉండవు, కానీ పర్లేదు జరుగుతుంటుంది మనకు అక్కడ ఏదైతే ఒక కంటిన్యూషన్ ఫ్లో అనేది మనకు వస్తుంటుంది ఇక్కడ. సో మనం ఇక్కడ ధనపరంగా నాకు నిలబడాలి గురుగారు, మరి నేను ఏం చేయాలి అంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ అశోక చెట్టు అశోక చెట్టు ఉందంటే అశోక చెట్టు సేవ చేయటం మొదలుపెట్టేసి తులారాశి వారు ఎప్పుడెప్పుడు చేయాలి గురుగారు అంటే ఆదివారం, గురువారం ఈ రెండు రోజులు అశోక చెట్టు సేవ చేయటం మొదలుపెట్టు. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులు కూడా ఈ యొక్క సమయం అనేది మంచిదే. కాకపోతే శని రవి యొక్క ధృవీకరణ ఉంది కాబట్టి కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలనుకుంటే కొంచెం ఆగండి. డిసెంబర్లో అంత పర్ఫెక్ట్ కాదు, సంక్రాంతి తర్వాత మొదలు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు మరి నాకు బిజినెస్లో ఇప్పుడు నేనేం స్టార్ట్ చేయను గురుగారు, కానీ మరి మంచిగా నాకు రిజల్ట్ ఉండాలి అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత స్ట్రీట్ డాగ్స్కి ఫీడ్ చేయటం మొదలుపెట్టు. చపాతీ అన్న తినిపి, బన్ అన్న తినిపి, బిస్కెట్ అన్న తినిపి, ఈ మూడిట్లో ఏది తినిపిస్తావు నీ ఇష్టం. కానీ సూర్యాస్తమయం అయిన తర్వాత తినిపించడానికి ప్రయత్నం చేయి, వ్యాపారం బాగుంటుంది. మళ్ళీ ప్రైవేట్ జాబ్ వాళ్ళకి ఎట్లా ఉందంటే పర్లేదు, ప్రైవేట్ జాబ్ వాళ్ళకి బాగానే ఉంది. కానీ బండి నడిపేటప్పుడు జాగ్రత్త, తొందరపాటు పడకండి. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ రాహు పొజిషన్ ఏంటంటే శని తర్వాత ఉంది కాబట్టి తొందరపాటు పెడతాడు. అది జల్దీ అయిపోలేదు, అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడికి వెళ్ళిపోవాలన్న తొందరపాటులో బండి జాగ్రత్త. అలాగే ఇంట్లో కొంచెం ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, ఇంట్లో కొంచెం ఇష్యూస్ జరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి ఏం చేయాలి గురుగారు, నేను ఈ ఇబ్బందులు రాకూడదు అనుకుంటే సింపుల్ ఒకటే, గోమాతకి ఏం చేయాలంటే నానబెట్టిన శనగలు తినబెట్టడం మొదలుపెట్టు. నానబెట్టిన శనగలు సోమవారం, గురువారం, శనివారం మూడు రోజులు కూడా తినబెట్టడం మొదలుపెట్టు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. సో మళ్ళీ నేను ఇక్కడ గవర్నమెంట్ జాబ్ గురుగారు అనుకుంటే గవర్నమెంట్ జాబ్లో కూడా ఏమవుతుందంటే ఇక్కడ కొంచెం పై అధికారులతో కొంచెం ఇబ్బందులు అనేవి వస్తాయి. అలాగే మనకి ఏదైతే జాబ్లో ప్రమోషన్ అది దాని గురించి డిస్కషన్ ఏదైతే ఉందో అది కొంచెం స్టార్ట్ అవుతుంది. అది ఏదైతే పోస్ట్పోన్ అయిపోయిందో అది కొంచెం ముందు పడే అవకాశాలు ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దానికి ఇంకా మనకి బెనిఫిషియల్గా రావాలి రిజల్ట్ అనుకుంటే దానికి ఏం చేయాలంటే మీరు ప్రతి ఆదివారం రోజు సూర్యభగవానుడికి దీపం పెట్టండి, సూర్యభగవానుడికి దీ నెయ్యితో దీపం పెట్టండి. అలాగే సూర్యభగవానుడికి ఒక యాపిల్ పండు తీసుకొని దాన్ని మూడు ముక్కలు చేసి నైవేద్యం పెట్టండి. ఇది ప్రతి ఆదివారం ఈ నెల మొత్తం చేయండి. అలాగే ఎవరైతే విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఛాన్సెస్ బాగున్నాయి, రాహు పొజిషన్ బాగుంది కాబట్టి తులారాశి వారికి ఛాన్సెస్ కూడా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే గురువు యొక్క అనుగ్రహం కొంచెం తక్కువ ఉంది కాబట్టి మీరు నిత్యం కూడా ఏం చేయండి అంటే దగ్గరలో బాబా అంటే గురుస్వరూపులు ఎక్కడైనా సరే దగ్గరలో మన గురుస్వరూపులు ఏది ఉన్నా సరే కానీ అక్కడికి ఏం చేయండి అంటే చపాతీ ఆలు కర్రీ అంటే మనము సాయిబాబాకి మనం చపాతీలు మనం అక్కడ నైవేద్యం పెట్టొచ్చు. ఆలుగడ్డ కర్రీ తీసుకెళ్ళండి, ఆలుగడ్డ కర్రీ తీసుకెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టడం, అక్కడ పెట్టి అక్కడ ఉన్న బెగ్గర్స్కి ఎవరికైనా ఇచ్చేయండి. లేదంటే మీరు లోపల నైవేద్యం పెట్టే అవసరం కూడా లేదు. బాబా గుడి దగ్గర కానీ లేదంటే రాఘవేంద్ర స్వామి గుడి దగ్గర కానీ గురుస్వరూపులు ఎవరైనా సరే కానీ ఆ గుడి దగ్గర బయట బెగ్గర్స్కి ఇచ్చేయండి ఆలు కర్రీ చపాతీ. తప్పకుండా ఈ నెలలో మీకు విదేశీయాన ఛాన్సెస్ అవకాశాలు ఉంటాయి. దాని ఇంకా మీకు బలపడుతుంది. అంటే ఇదేంటి గురుగారు మళ్ళీ చపాతీ ఇస్తే ఆలుగడ్డ ఇస్తే నేను నేను విదేశం పోతున్నా అని కూడా కొంచెం నాస్తికులు ఉంటారు. లాజిక్ చెప్తాను. ఎప్పుడైతే గోధుమ పిండి ఉందో గోధుమ పిండిని మన చపాతీ రూపంలో మనం నూనె, ఇప్పుడు నువ్వుల నూనె మనం ఏ ఏ నూనె వాడతాం, పల్లి నూనె వాడతాం, ఏదైనా పల్లీలు అన్న పల్లి అనుకున్నా సరే కానీ మళ్ళీ ఇక్కడ కుజుడు వస్తాడు, రాహు వస్తాడు పల్లి.
ఇక్కడ పిండి ఏదైతే గోధుమ పిండి తీసుకున్నావో రవికి సంబంధించింది. అలాగే నువ్వు ఎప్పుడైతే పెంక మీద కాలుస్తున్నావో ఐరన్ శని వచ్చేసాడు అక్కడ, మళ్ళీ అగ్ని వచ్చింది, కుజుడు వచ్చేసాడు. మరి కుజుడు ఏం చేశాడు? విదేశం వెళ్ళాలంటే డబ్బు కావాలి, బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాలి. మరి డబ్బు ఎడికి వెళ్ళి వస్తుంది? కుజుడు లేనిది. అప్పు కావాలన్నా కుజుడు కావాలి కదా. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు మంచి జాబ్ కావాలి, లేదా ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని పనులు జరగాలి, మళ్ళీ శని కావాలి కదా. ఆయిల్ శని, పెంక శని. సో ఇక్కడ మళ్ళీ మనం అది ప్రిపేర్ చేసుకొని ఆలుగడ్డ కూర ఎందుకు ఇవ్వాలి గురుగారు అంటే, జ్యోతిష శాస్త్రంలో ఉల్లిగడ్డ కుజుడైతే ఆలుగడ్డ శుక్రుడు. అట్లా ప్రతీది ఉంది. దొండకాయలు ఉన్నాయి, ఇప్పుడు దొండకాయలు ఉంది, లేదా ఆకుకూరలు ఉన్నాయి. ఆకుకూరలలో ఇప్పుడు పుంటికూర ఉంది. పుంటికూర పుంటికూర దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అంటే ఇక్కడ కుజుడిని, కుజుడిని రవిని. పాలకూర ఉంది శని. ఇది కొంతమంది చిల్లరగా తీసుకుంటారు, ఇది ఏంటి ఇది అంతా ఎక్కడ ఎక్కడ ఉందిరా శాస్త్రం అంటే, మీరు రహస్య తంత్ర పరిహారాలు మీకు తెలియదు కాబట్టి మీకు సిల్లీగా అనిపించవచ్చు. కానీ మేము చదువుకున్నాం, మేము ఎంతోమందికి చెప్పాం. లాస్ట్ థర్టీన్ ఇయర్స్ మేము ఎన్నో జీవితాలను ఇలా పెద్ద పెద్ద లక్షలు అవసరం లేదమ్మా, పది రూపాయల్లో కూడా ఫలితం ఇస్తుంది. కానీ ఇక్కడి నుంచి చేయాలి, ఇక్కడ నుంచి చేయొద్దు. ఇక్కడ నుంచి మనస్ఫూర్తిగా సమర్పణతో చేసామనుకో ఆటోమేటిక్గా పది రూపాయల ఫలితాన్ని లక్ష రూపాయల రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి ఆలుగడ్డ కర్రీ అనేది నేను చెప్పింది అది. మళ్ళీ ఇవ్వమంటుంది ఎక్కడ? గురుస్వరూపులు. గురువులు ఎందుకు? బృహస్పతే కదా. బృహస్పతికి అధిష్టాన దేవతలు ఎవరంటే గురువులు ఎవరైనా, అది రాఘవేంద్ర స్వామి కావచ్చు, లేదనుకుంటే ఇంకెవరెవరైనా పుట్టపర్తి సాయిబాబా గారు కావచ్చు. మా సాయిబాబా, నేనైతే సాయిబాబాని నమ్ముతాను, నేను సాయిబాబాకి ఇచ్చుకుంటా. సో అట్లా ప్రతిదీ లాజిక్ ఉంటుంది. సో నీ విదేశీయానానికి అది లేదు గురుగారు మేము వివాహం వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అన్నప్పుడు వివాహానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం పెండింగ్ పడుతుంది, అది క్లారిటీ ఇవ్వరు వాళ్ళు వివాహ సమయంలో. కాబట్టి అదొక క్లారిటీ కావాలి అనుకుంటే మీరు ఏం చేయండి అంటే మంచిగా గురువారం రోజు రాత్రి పెరుగు తోడేయండి. దాంతోపాటు బాస్మతి రైస్, బాస్మతి రైస్ కొన్ని తీసుకోండి, మంచి పా ఇదేమంటాం బ్రేక్ అయినా కాకుండా మంచి క్వాలిటీ తీసుకోండి, కొన్ని ఓ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. తీసుకొని ఉదయం శుక్రవారం రోజు ఉదయం మంచిగా ఆ యొక్క ఏదైతే బాస్మతి రైస్ని వండమని చెప్పండి. వండేటప్పుడు కొంచెం లైట్ అందులో కుంకుమ పువ్వు వేయమని చెప్పండి. వేసిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే మొత్తం గిన్నెలో తీసుకోండి. ఓ గిన్నెలో తీసుకొని మంచిగా కలపండి, ఆ పెరుగేసేసేయండి, కలపండి. ఆ పెరుగేసేసి కలిపి దాన్ని రెండు భాగాలు చేయండి. దాన్ని రెండు భాగాలు చేయాలి. ఇదేంటంటే ఒకవేళ నా పిల్లకి పెళ్ళి అయితే లేదు, నా పిల్లానికి పెళ్ళి అయితే లేదు అనుకుంటే ఇది మీరు దానికి చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే నా పిల్ల అత్తగారింట్లో ఇట్లా ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు కూడా ఈ పరిహారం పనిచేస్తుంది. నా బిడ్డకి పెళ్ళైంది సార్ ఇన్ని రోజులు, ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, నా బిడ్డ ఆడ ఇబ్బంది పడుతుంది అత్తగారింట్లో, మరి ఆమెకి మంచిగా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయొచ్చు. నువ్వు ఒక ఫైవ్ ఫైవ్ ఫ్రైడేస్ చేసుకోవచ్చు. ఈ నెల మొత్తం కూడా శుక్రవారం శుక్రవారం చేసుకోవచ్చు. ఇది వీడియో మీరు తర్వాత కూడా డిసెంబర్ తర్వాత లేటుగా చూసినా నో ఇష్యూ. మీరు ఒక ఐదు వారాలు ఇది ఫాలో అయినట్టయితే అత్తగారింట్లో కూడా సుఖపడుతుంది. ఇక్కడ మనకి ఏదైతే వై వివాహ ఆ యొక్క సమయం అనేది ఆసన్నం తీసుక ఆ సమయాన్ని తీసుకొచ్చే పరిహారం కూడా ఇది అనమాట. అంటే వివాహానికి జరగటానికి మంచి యోగాన్ని తీసుకొస్తుంది ఈ పరిహారం. కాబట్టి రెండు భాగాలు చేసి ఒక భాగం ఏం చేయండి అంటే శివయ్యకి అభిషేకం చేయించండి, ఆ యొక్క అన్న అభిషేకం శివయ్యకి చేయించండి. ఇంకో భాగం ఏదైతే ఉందో అభిషేకం అయిపోయిన తర్వాత ఆ భాగాన్ని తీసుకెళ్ళి గోమాతకు పెట్టండి. ఇది ఇది మనం శుక్రవారం శుక్రవారం చేయండి ఈ నెల మొత్తం. లేదు మనం డిసెంబర్ తర్వాత మన వాళ్ళు ఎవరైనా వీడియో చూశారు అంటే మీరు ఒక ఫైవ్ ఫైవ్ ఫ్రైడేస్ కూడా చేయొచ్చు. వివాహం జరగటానికి, జరిగిన తర్వాత నీ బిడ్డ హ్యాపీగా ఉండటానికి కూడా ఇది పనిచేస్తుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళు పాటించవచ్చు. ఇప్పుడు ఇంకోటి ఒక యూనివర్సల్ రెమెడీ ఒకటి నేను చెప్తా, ఇది కొంచెం విచిత్రంగా ఉంటుంది, అర్థం కాదు, కానీ మీరు చేసి చూడండి. నేను చెప్తున్నాను కదా, ఎవరికైతే అష్టమంలో రాహు ఉన్నాడు బాబు నీకు పనులు జరగవు, భాగ్యంలో రాహు ఉన్నాడు పనులు జరగవు, డెవలప్మెంట్ రాదు, ప్రమోషన్ రాదు. అష్టమంలో రాహు ఉన్నప్పుడు యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి. అష్టమంలో రాహు ఉన్నప్పుడు సడన్ రిలేషన్షిప్ బ్రేకప్ అయిపోతుంది. అష్టమంలో రాహు ఉండటం వల్ల సడన్గా ఇంట్లో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, బండి కానీ, కారు కానీ సడన్గా నీకు ఏదో లంసమ్ అమౌంట్ పెట్టేస్తుంది, పెద్ద అమౌంట్ రిపేర్కి పెట్టేస్తుంది. అలాగే నీకు రిలేషన్షిప్లో ఇందరిలో ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయిపోతాయి. నీ అత్తగారింటి నుంచి నీ మీద నిందలు పడటం స్టార్ట్ అయిపోతాయి ఎయిత్ హౌస్లో ఉన్నప్పుడు. నైన్త్ హౌస్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, పని దగ్గర నిన్ను గాడిదని చేసి గాడిది చాకిరీ చేస్తావు కానీ గుర్తింపు ఉండదు. ఎంతసేపు ఉన్నా ఏం చేసినారో నువ్వు అన్నట్టే ఉంటుంది ఎప్పుడైతే భాగ్యంలో రాహు ఉంటాడో. సో దీనికి ఏంటిది రెమెడీ అంటే, ఇవాళ రేపు మనకి ఇంటి దగ్గరికి వీళ్ళు మున్సిపల్ వర్కర్స్ వచ్చి మనకి ఇది ఏమంటాం చెత్త వేసుకొని వెళ్తుంటారు, చెత్త చెత్తబండి అంటాం కదా, ఆ చెత్తబండి తీసుకెళ్తూ ఉంటారు. సో వాడికి ఏం చేయండి అంటే మీరు ఆ హ్యాండిల్ ఏదైతే మనకి స్టీరింగ్ ఉంటుందో ఆ స్టీరింగ్కి ఒకటి లెదర్ది స్ట్రాప్ అయిపోయండి వాడికి. మీరు చెప్ చెప్పండి ఏంటంటే డబ్బులన్నీ ఇవ్వండి, ఒరే నువ్వు ఇది వేయించుకో, ఏదైతే స్టీరింగ్ ఉంటుంది కదా దానికి ఒకటి వేస్తారు వాళ్ళు, లెదర్ది కానీ లేదంటే పియు లెదర్ది కానీ, దానికి హ్యాండిల్ స్లిప్ కాకుండా ఉండటానికి ఒకటి ఇట్లా క్లాత్ లాగా ఇట్లా దాన్ని ఎలాస్టిక్ దాన్ని యాడ్ చేసి హ్యాండిల్కి వేస్తారు, ఆ స్టీరింగ్ హ్యాండిల్కి వేస్తారు. అదొకటి వేయించేసి నీ అష్టమ రాహు ఉన్నా భాగ్యంలో రాహు ఉన్నా సరే కానీ ఆ నెగిటివ్ రిజల్ట్స్ క్లోజ్ అయిపోతాయి, పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఆటోమేటిక్గా మీకు స్టార్ట్ అవుతుంది. ఇది ప్రాక్టికల్ రెమెడీ, మనం ఎంతోమందికి చేసి మనం రిజల్ట్ చూసాం కాబట్టి మనం ఇది ఇంత మీకు కాన్ఫిడెన్స్గా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి తులారాశి వారు డిసెంబర్లో ఈ జాగ్రత్తలు తీసుకొని మంచి ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.